నమస్కారం. ఈరోజు నుంచి అంతర్జాతీయ తెలుగు భాషా వారోత్సవాలు జరుగుతున్నాయి. ఆ సందర్భంగా మన తెలుగు యొక్క రుచి, తెలుగులో మనకి ఇష్టమైనటువంటి అనేక అంశాలని మనం ఒక్కసారి మననం చేసుకోవడానికి, మరి నిన్న నేను మొదటి వీడియోలో చేసింది ఏంటంటే 1 నుంచి 5 వరకు కూడా మనం చెప్పుకోవటం అనేది జరిగింది. మరి ఈరోజు ఏంటంటే 6 నుంచి 6 అనగానే అంటే మనకి ఫస్ట్ షడ్రుచులు. షడ్రుచులు అంటే 6 రుచులు. 6 రుచులు అనగానే ఏంటంటే ఫస్ట్ తీపి, పులుపు, కారం, చేదు, ఉప్పు, వగరు. అంటే షడ్రుచులతోనూ కూడా మనం అందులో వగరు చాలా మనకి మంచి, ఒంటికి కూడా చాలా మంచిది. తీపి కాస్త ఎక్కువ చేసినట్లయితే మనకి మళ్ళీ మళ్ళీ ఇబ్బంది వస్తుంది, అది తెలుసు. అలాగే పులుపు అయినట్లయితే మళ్ళీ పులుపు ఎక్కువ తగినట్లయితే మనకి గ్యాస్ పెరిగే అవకాశం ఉంటుంది. అలాగే మనకి ఏంటంటే ఉప్పు ఎక్కువ పెరిగినట్లయితే మీకు తెలియంది ఏం లేదు, ఉప్పు కారం పెరిగినట్లయితే బీపీ అనేది పెరుగుతుంటుందన్నమాట. అంటే షడ్రుచులు 6 అనగానే మనకి గుర్తు రావాల్సింది ఏంటంటే షడ్రుచులు, బాగా గుర్తుపెట్టుకోవాలి పిల్లలు. తర్వాత ఏంటంటే అరిషడ్ వర్గాలు. అందరూ కూడా ఏంటంటే ఆధ్యాత్మికంలోకి మనం ప్రవేశించడానికి ముందర ఎవరైనా సరే మంచిగా జీవించాలనుకున్నట్లయితే మనం అరిషడ్ వర్గాలను జయించాలరా అంటారు. అరిషడ్ వర్గాలు అంటే 6. ఏంటి 6 అనగానే ఏంటంటే ఫస్ట్ కామం, అంటే కోరికలు మాట. కోరికలను నియంత్రించుకోవాలన్నమాట. తర్వాత ఏంటంటే మనకి క్రోధం అంటే కోపం. కోపం అంటే నాకంటా తెలివైన వాడు వాడి మీద కోపం, లేకపోతే నాకంటే అందంగా ఉన్నారని వాళ్ళ మీద కోపం. తర్వాత ఏంటంటే బాగా డబ్బులు ఉన్నాయి అని వాళ్ళు, లేకపోతే ఏ పని చేసినా వాళ్ళకి కలిసి వస్తున్నాయి అని అనమాట. అంటే క్రోధం అంటే ఎదుటివారి మీద ఓ రకమైన వైరీభావం కలిగి ఉండటం, శత్రుభావం కలిగి ఉండటం అన్నమాట. అది ఒక క్రోధంగానే మనం అనుకుంటాం అన్నమాట. తర్వాత ఏంటంటే లోభం. లోభం అనగానే ఏంటంటే ఏమీ ఖర్చు పెట్టకుండా పిచ్చినారిగా ఉండటం. మరి ఆ క్యారెక్టర్ మనం చూడాలనుకున్నట్లయితే చూడండి, మనకి అహనా పెళ్ళింట్లో కోట శ్రీనివాసరావు యొక్క పాత్ర అన్నమాట. అంటే ఎదురుగుండా ఒక కోడిని కట్టేసి మన కోడి పులావు తింటున్నట్టుగా భావించుకుని మామూలుగా అన్నం తింటాం. లేకపోతే రోజుగా మనకి ఒక మిరపకాయ, ఆ మిరపకాయ కూడా మళ్ళీ మనం వాడుకోవాలి. లేకపోతే ఏంటంటే ఏదైనా సరే చాలా ఎప్పుడో ఒకే బట్ట కట్టుకుంటూ ఉండం, ఇంకా అదే, ఇంకా అంతకంటే ఏం లేదు. అంటే పిచ్చినారత్వం అన్నమాట. ఏది ఖర్చు పెట్టడానికి, ఏది కూడా ఏదైనా ఖర్చు పెట్టుకోవడానికి కానీ ఏదైనా అనుభవించడానికి కానీ ఇష్టం ఉండదు, మంచిగా తినడానికి కూడా ఇష్టం ఉండదు. మరి దాన్ని ఏమంటారంటే లోభులు అంటారు.
లోభికి ఖర్చు ఎక్కువ అంటారు. అంటే మనం ఏం చేస్తామంటే ఏదైనా అంటే ఆ నడిచి వెళ్ళిపోవచ్చు కదా అనుకుంటాం. ఆ ఎండలో వెళితే కళ్ళు తిరిగి పడతాం. కళ్ళు తిరిగి పడితే డాక్టర్ దగ్గరికి వెళ్తే మళ్ళీ ఫీజు 100 రూపాయలు వసూలు చేస్తాడు. అది లోభి మాట. ఆ లోభికి ఖర్చు ఎక్కువ అంటారన్నమాట. అంటే లోభం పంచేది ఎక్కువ. తర్వాత ఏంటి మోహం. మోహం అంటే ఒక వస్తువు పట్ల కానివ్వండి, లేకపోతే ఒక వ్యక్తుల పట్ల కానివ్వండి, లేకపోతే ఒక ప్రదేశం పట్ల కానివ్వండి, ఒక మనిషి పట్ల కానివ్వండి, ఒక ప్రత్యేకమైన ప్రేమను కలిగి ఉండటం. చూడండి, నా కంచంలో ఎవరు తినొద్దు అంటారు పిల్లలు. అంటే ఇది నా వస్తువు, ఎందుకు ముట్టుకున్నావు, ఇది నా గది, ఎందుకు గదిలో నాకు తెలియకుండా ఎందుకు గదిలోకి వచ్చావు అంటే మనకు తెలియకుండా మనకి ఒక ప్రదేశం పట్ల కానీ, ఒక గది పట్ల కానీ, ఒక పుస్తకం పట్ల కానీ ఒక అవ్యాజమైన ప్రేమను పొందటం, దాన్ని మోహం అంటారన్నమాట. అలాగే తర్వాత ఏంటంటే మదం. మదం అంటే ఏంటి? నాకే డబ్బులు ఉన్నాయి, వాడు నా చెప్పినట్టు వినాలి అంటే ఒరే ఇలా రారా అని అంటే ఏంటి, ఓ రకంగా చెప్పాలంటే పొగరు. అంటే ఏంటి, ఏదో ఎవరైనా సరే నన్నే పలకరించాలి, నా మాటే వినాలి, నేను చెప్పిందే వినాలి, ఎదుటివాడు చెప్పింది నేను విన్నాను అంటే ఈ భావన అనేది కలిగి ఉండటం అన్నమాట. అది దీన్ని ఏమంటారంటే మదం అంటారు. తర్వాత మత్సరం ఉంటుంది. అది చాలా డేంజర్ అండి మత్సరం. ఈ మత్సరం అంటే ఏంటి తెలుసా? ఈర్ష్య, అసూయ, తర్వాత ఏంటంటే పగ, ద్వేషం, ఇవన్నీ కూడా ఏంటంటే మత్సరంలోనే వస్తాయి. చూసారా ఎన్ని విషయాలు తెలుస్తున్నాయి మనకి తెలియకుండా పిల్లలకి. మనం ఎన్ని విషయం చెప్పుకున్నాయంటే అరిషడ్ వర్గాలు అనగానే అంటే కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మాత్సర్యం. ఇంకా అలాగే ఏంటంటే 6 ఋతువుల గురించి తెలుసుకుందాం. చాలామందికి ఏంటంటే తెలుగు సంవత్సరం ఈ సంవత్సరం పేరు ఏంటంటే క్రోధినామ సంవత్సరం. ఈ క్రోధినామ సంవత్సరంలో ఏ సంవత్సరానికైనా సరే ఋతువులు 6 ఉంటాయి. 6 అనగానే 6 ఋతువులు ఉంటాయి. ఈ 6 ఋతువులు అనగానే అంటే ఋతువుకి 2 నెలలు ఉంటాయి. తెలుగు నెలల గురించి ఏ ఋతువులో ఏది వచ్చింది అనేది విషయం గురించి తెలుసుకుందాం. టేక్ ఫర్ ఎగ్జాంపుల్ చైత్ర మాసం ఉంది. చైత్రం, వైశాఖం, ఈ 2 మాసాల్లోనూ కూడా వచ్చే ఋతువు ఏమిటి అంటే వసంత ఋతువు వస్తుంది. తర్వాత ఏంటంటే జ్యేష్ఠ మాసం, ఆషాఢ మాసంలో గ్రీష్మ ఋతువు వస్తుందన్నమాట. అలాగే శ్రవణ మాసం, భాద్రపద మాసంలో వర్ష ఋతువు వస్తుంది. అలాగే ఆషాఢం, ఆశ్వయుజ మాసం, కార్తీక మాసంలో శరద్ ఋతువు వస్తుంది. అలాగే హేమంత ఋతువు ఎప్పుడు వస్తున్నాయంటే మార్గశిర మాసం, పుష్యమాసంలో వస్తుంది. అలాగే మాఘం, పాల్గొనం అంటే ఇప్పుడు మాఘమాసం, ఈ మాసం అన్నమాట. తర్వాత ఏంటి నెక్స్ట్ వచ్చేది పాల్గొనం. ఈ 2 మాసాల్లోనూ వచ్చేది ఋతువు ఏమిటి అంటే శిశిర ఋతువు.
అంటే ఎందుకు చెప్తున్నాను అంటే పిల్లలకి మనం తెలుగు భాష గురించి, తెలుగులో అంటే మనం తెలుగు వాళ్ళం కాబట్టి సంవత్సరం పేరేమిటి, 60 సంవత్సరాలు ఉంటాయి. ఈ 60 సంవత్సరాల్లోనూ కూడా ఒక్కొక్క సంవత్సరానికి 12 నెలలు ఉంటాయి. ఈ 12 నెలలు తెలుగు నెలలు మనం ఏ నెలలో ఏ ఋతువు వస్తుంది అనేది మనం తెలుసుకోవడం. మరి ఎంత నాలెడ్జ్ చూడండి మరి నిజంగా. అలాగే అంటే 6 ఋతువులు మనం తెలుసుకున్నాం. 6 తర్వాత ఏంటంటే మనకి 6 రుచులు తెలుసుకున్నాం. తర్వాత ఏంటంటే ఆరుగురు చక్రవర్తుల గురించి తెలుసుకున్నాం. ఆరుగురు చక్రవర్తులు దీనివల్ల ఏంటంటే తెలుగులో చెప్పేవారు మరి షట్ చక్రవర్తులు అనేవారు. షట్ చక్రవర్తులు, షట్ షట్ అంటే 6, అంటే టా కింద చావత్తు అన్నమాట. షట్ చక్రవర్తులు ఎవరు అంటే ఫస్ట్ హరిశ్చంద్రుడు. హరిశ్చంద్రుడు అనగానే మనకు తెలుసు కదా, సత్యం కోసం భార్యను అమ్మేశాడు, పిల్లల్ని అమ్మేశాడు, తాను అమ్మేసుకున్నాడు, మొత్తం రాజ్యాన్ని పోగొట్టుకున్నాడు. అంటే అబద్ధం ఆడకూడదు అని ఆ కథ అందరికీ తెలిసిందే, సత్య హరిశ్చంద్రుడు రా అంటారు. అలాగే ఓ సత్య హరిశ్చంద్రుడు ఫస్ట్ చక్రవర్తుల్లో, షట్ చక్రవర్తుల్లో ఫస్ట్ హరిశ్చంద్రుడు. రెండోడు ఏంటంటే నలుడు. నలుడు గురించి తెలుసు కదా. నలుడు అంటే ఏంటంటే నలుడు దమయంతి. నలుడు గొప్ప గొప్ప గుర్రపు స్వారీ చేసేవాడు, రాజు మహారాజు అయినా. ఆయనకి వంటలు బాగా చేయొచ్చు. అంటే నలుడు నలభీం పాకం అంటారు చూడండి. ఫస్ట్ వంటల్లో ఆయన ఒక పుస్తకం రాశాడు. అదేమిటంటే పాకదర్శనం అనే ఒక బుక్ రాశాడు. బాగా గుర్తుపెట్టుకోండి, పాకదర్శనం అనే పుస్తకం రాసింది ఎవరంటే నలుడు. అంటే నలదమయంతి ఆ కథ ఒకటి ఉంది. దాని గురించి మనం ఎంత పెద్ద అంత వివరంగా మనం చెప్పుకోకలేదు. అంటే షట్చక్రవర్తులు రెండు చక్రవర్తి. ఇంకా మూడో చక్రవర్తి ఎవరంటే సగరుడు. ఈ సగరుడు అనగా అంటే రామాయణాని కాలంలో దశరథుడికి పూర్వమే ఉన్నటువంటి రాజు ఈయన. ఈయన సగరుడు ఏంటంటే ఏం చేస్తాడంటే అశ్వమేధ యాగం చేసి ఆయనకి 60,000 మంది పిల్లలు పుడతారు. దీనికి ఇంద్రుడు ఏం చేస్తాడంటే దాన్ని 60 మంది పిల్లలు ఆ గుర్రాన్ని పట్టుకోవడానికి వెళ్తుంటారు. అంటే అది ఒక కథ. అలాగే ఏంటంటే ఈ మరి పిల్లలు లేకపోతే పిల్లలు పుడతారన్నమాట. అప్పుడు ఇంద్రుడు ఏంటంటే ఈ ఆయన అశ్వమేధ యాగానికి అడ్డుకోవాలనే ఉద్దేశంతో ఆయన ఎక్కడో ఈ అశ్వాన్ని తీసుకెళ్ళి దాచేస్తాడు. అది కథ. తర్వాత ఇంకో మూడోది ఏంటంటే పురుకుత్సుడు. తర్వాత ఇంకో చక్రవర్తి పురుకుత్సుడు ఎవరంటే మాంధాత్ర యొక్క కుమారుడు అనమాట. నాగతెక్క చెందిన నర్మదను పెళ్లి చేసుకుంటాడు. తర్వాత ఏంటంటే కార్తవీర్యార్జునుడు. షట్చక్రవర్తుల్లో కార్తవీర్యార్జునుడు కూడా వాడు. కార్తవీర్యార్జునుడు అంటే మనం తెలుసుకోవాల్సింది, మనకు సినిమా కూడా ఉంది. అందులో ఏంటంటే ముఖ్యంగా చేతులు లేకుండా పుడతాడు పాప ఆయన. ఆయన దత్తాత్రేయుని యొక్క భక్తుడు. దత్తాత్రేయుని కొలవగా కొలవగా ఆయనకి ఏంటంటే మొత్తం 1000 చేతులతో జన్మిస్తూ వస్తాయి ఆయనకి. ఆయన ప్రసన్నం చేసుకుంటాడు అనమాట. తర్వాత ఏంటంటే ఆయన ఇంకొక వ్యక్తి ఎవరు అంటే పురూరవుడు. పురూరవుడు అంటే చంద్రవంశానికి చెందినవాడు. వాళ్ళది విషాద ప్రేమ అంటే ఏంటి, ఇలకిను బుధుడికి పుడతాడు ఈయన. అంటే బుధుడికిను ఇలకి పుట్టే మాత్రమాట. ఇతను చక్రవర్తి. ఇలా ఏంటంటే మొత్తం ఆరుగురు చక్రవర్తుల గురించి మనం చెప్పుకుంటే దాన్ని ఏమంటారు అంటే షట్ చక్రవర్తులు అంటారు. ఇంకా స్మృతులు అంటే మనం శిక్ష ఒకటి, తర్వాత ఏంటంటే వ్యాకరణం ఒకటి, తర్వాత ఛందస్సు ఒకటి, జ్యోతిష్యం ఒకటి, నిరుక్తం ఒకటి, కల్పం ఒకటి. మరి వీటి గురించి చెప్పుకోవాలంటే ఎక్కువ సమయం పడుతుంది. మనం ఆరు గురించి చెప్పుకుంటే షట్ చక్రవర్తులు, ఈ చక్రవర్తుల గురించి తెలుసుకున్నాం, స్మృతుల గురించి తెలుసుకున్నాం, షట్చక్రాల గురించి తెలుసుకున్నాం. షట్చక్రాల గురించి చెప్పుకుంటే వీరబ్రహ్మంగారి చరిత్ర పుస్తకం చూసినట్లయితే, లేదా ఈ యొక్క మనం కాస్త ఆధ్యాత్మికంగా చూసుకున్నట్లయితే మనకి మూలాధార చక్రం అని, స్వాధిష్టాన చక్రం అని, అలాగే ఏంటంటే మణిపూరకం అని, అనాహతం అని, విశుద్ధం అని, ఆజ్ఞాచక్రం అని, ఇవన్నీ మనం చెప్తామట. అంటే దాని గురించి ఎక్కువ టైం పడుతుంది. మన పిల్లలకి అంత అంత పూర్తి అవసరం లేదు. అంటే నా లక్ష్యం ఏంటంటే మనం 5 అనగానే పంచపాండవులు ఏ విధంగా చెప్పుకుంటాం, 6 అనగానే ఏంటంటే అరిషడ్వర్గాలు, ఋతువులు, అలాగే షడ్రుచులు, తర్వాత ఏంటంటే ఈ యొక్క చక్రవర్తుల గురించి, షట్ చక్రవర్తుల గురించి, షట్ చక్రాల గురించి మనం నేర్చుకున్నాం. మరి ఈరోజు మనం ఈ విషయంలో మన ఈ యొక్క 6 గురించి పూర్తిగా మనం తెలుసుకున్నాం కాబట్టి కొంతవరకు పిల్లలకి మంచి నాలెడ్జ్ ఇవ్వాలనే ఒక నా ఆలోచన. ఇది ఆలోచనని మరి ఈ వీడియోని మీరు నచ్చినట్లయితే మీరు ఏం చేస్తారంటే కాస్త షేర్ చేయండి పిల్లల కోసం. మరి తెలుగు భాష నేర్చుకోవాలి, తెలుగు విషయాలు తెలుసుకోవాలి, తెలుగు సంవత్సరాలు తెలుసుకోవాలి, అలాగే తెలుగులో తిథులు తెలుసుకోవాలి. అది కూడా మీకు పరిచయం చేస్తాను నేను. ఇంకేంటే మనం రాను రాను ఏంటంటే ఇంగ్లీషు మీడియం స్కూల్స్లో చదవడం వలనే తెలుగును మనం మర్చిపోతాం. ఈ కాలం ఏమిటి, ఈ ఋతువు ఏమిటి అంటే మనం చెప్పలేం. మనం ఇవాళ తిథి ఏమిటి అంటే మనం చెప్పలేం. ఈ మాసం ఏం పేరు ఏమిటి చెప్పండి అంటే మనం చెప్పలేం. అయితే మాఘమాసము ఈరోజు, మాఘమాసం ఈ మాసం. ఇది మాఘమాసం అనగానే ఏంటంటే శిశిర ఋతువు వస్తుంది. ఆ తర్వాత ఏంటంటే మనకి తిథుల గురించి మన తర్వాత చెప్పుకుంటాం. అంటే ఇవన్నీ ఏంటంటే పిల్లలకు కూడా పరిచయం చేయాలి. ఇది మనకి ఆధ్యాత్మికంగా కొంత పరిణితి చెందాలి అనుకున్నట్లయితే కొంత మనకి కొంత నాలెడ్జ్ అనేది మనకి తెలుసుకోవాలన్నమాట. మరి ఇది వీడియో నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, నా చేసే ప్రయత్నాన్ని మీరు అవకాశం మీరు సపోర్ట్ చేయండి. నమస్కారం. మీ డాక్టర్ Chaganti Narasimharao.